మంచిర్యాల జిల్లా కోటుపల్లి మండలం ఆల్గామ అనే గ్రామానికి రావడం అనేది జరిగింది. ఇక్కడ గృహవాస్తు మరియు జాతక పరిశీలన అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉండబడినటువంటి గృహవాస్తు సంబంధించిన దాంట్లో వాస్తవంగా చాలా రకమైనటువంటి వెనకబాటుగా ఉన్నటువంటి ఈ యొక్క పల్లెటూరును తరిపించేటువంటి విధానం ఇది. ఒక వరంగల్, మహబూబాబాద్ అటు ప్రాంతాల్లో చూసినట్లయితే ఈ ప్రాంతానికి ఆ ప్రాంతం ఒక 30 సంవత్సరాలు వెనకబాటుగా ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. ఇక్కడ మన యొక్క యూట్యూబ్ ఛానల్ చూసి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి వీళ్ళు మనల్ని పిలిపించడం అనేది జరిగింది. వీళ్ళకు సరైనటువంటి బాత్రూమ్ సంబంధించినట్టు, లాట్రూమ్ సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ, గృహ నిర్మాణాలు కానీ ఇలాంటివి కానీ ఇక్కడ లేకపోవడం చాలా ఒక బాధాకరంగా ఉంది. అలాంటిది మన ఛానల్ చూసి అతను మరీ మరీ ఫోన్ చేయడం, ఒక 6 నెలల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాడు. మనకి ఇప్పుడు ఈ మధ్యలో అంటే నిన్న వీలుపడి రావడం అనేది జరిగింది. ఇక్కడ చాలా వరకు విద్యా వ్యవస్థలో కూడా పిల్లలకు కొంత వెనుకబాటే ఉంది. దాంతో పాటుగా ఇల్లు అయితే చాలా వరకు పూర్వం ఏ విధంగా అంటే ఎక్కడ వేసింది అక్కడ ఉన్నట్టుగా ఉంది ఇక్కడ. కావున వీళ్ళకు కొన్ని రకాలుగా మనకు వాస్తు ప్రకారం కొన్ని రకాలుగా చేయడం అనేది మన విధానంగా చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? వెంకటిల్లే. అన్నీ ఏంటి అవి మొత్తం గాబులు, వాటిని ఏమంటారు? వడ్లు పోసుకోవడానికి గాబులు లెక్క ఉంటాయి కానీ గుమ్ములా, గుమ్ములు అంటారు. ఓకే.
దాంట్లో పోసుకుంటాము. ఎప్పుడు మనకు అవసరమైనప్పుడు నాలుగు బస్తాలు పట్టించుకుంటాం. మొత్తం మిక్స్ చేస్తాం.
పైన వరిగడ్డి ఎత్తే వేస్తారు. ఓకే, ఇవన్నీ పడకలు లెక్క కట్టేసి. అట్లా అదే వచ్చింది పడమట.
బీరువా ఎత్తి పెట్టినావా? ఇది కూడా చదువు ఇట్లా అంతా ఏం చేయలే, చాలా విధానం ఉంది. ఇప్పుడు నీకు ల్యాండ్ ఎక్కడ ఉంది, పొలం గిట్లా? సరే ఉంటుంది. సరే, ఓకే, లోపల కూర్చుందామా? క్లాత్ దుమ్ము ఉంది మొత్తం. ఎవరు? ఓకే, ఉత్తర కాంటకు ఉన్నటువంటి ఇల్లు చాలా వరకు అద్భుతంగా ఈ కాంటకు నిర్మింపజేయడం అనేది జరిగింది వాస్తవంగా. కానీ వీళ్ళ యొక్క విధానంలో టోటల్ పైన అద్భుతంగా ఉంది కాంట విధానం. ఈస్ట్ సైడ్ కనుక ఈస్ట్ సైడ్ ప్లేస్ చాలా ఎక్కువ. అటు సైడ్ మనకు దారి లేకపోవడం చాలా వరకు ఇబ్బందికరంగా ఉండడం జరిగింది. అటు దారి ఉంటే ఇతని యొక్క విధానాల్లో మార్పులు బాగా సంభవించాయి. ఈస్ట్ సైడ్ బాట లేకపోవడం ఇబ్బందికరంగా ఉంది. వాయువ్యానికి వాయువ్యం పర్పస్లో బాట ఉండడం, ఈ వాయువ్య పర్పస్ బాట ఉండడం వల్ల చాలా వరకు వాస్తు దోషంగా చెప్పొచ్చు. అంటే ఈ వాయువ్యం బాట అన్నమాట. ఈ వాయువ్యం బాట ఉండడం వల్ల కొంచెం గృహాల్లో అనేక రకాల చిక్కులు చికాకులు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇటు సైడు మరి నెక్స్ట్ ఉత్తరంలో ఉండబడిన ఈశాన్య భాగం, ఇక్కడ దర్వాజా ఇక్కడ కేటాయించాలి వాస్తవంగా. ఇక్కడ దర్వాజా కేటాయించాలి, కానీ ఇక్కడ దర్వాజా కేటాయించడం అనేది లేదు.
10 ఫీట్లు.
ఇంకా పైన 3 ఫీట్లు చాలు, 3 ఫీట్లు చాలు, ఎక్కువ అవసరం లేదు, 3 ఫీట్లు చాలు. ఇంకొకటి ఏంటంటే దాన్ని కరెక్ట్గా కనుక లేపుకుంటే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను మళ్ళీ. ఇప్పుడు ఇది రూము కదా, ఇది రూము, ఈ రెండు రూములు మాత్రం పిల్లర్లు 4 పిల్లర్లు లేపండి.
ఇప్పుడు అంటే దీని మీద 3 ఫీట్లు 3 ఫీట్ల హైట్తోని ఈ రెండు రూములు, ఈ రూము ఈ రూము లేపితే ఆ అవతల రూమ్స్ ఉన్నాయి చూసినావా, వాటిని మామూలు రేకులా ఇంకేదన్నా చేయాలి. ఒకటేసారి అంతా లేవదు, మీ పర్పస్ లేదు. కాబట్టి వీటి ఈ రెండు రూముల వరకు బలం ఉంది ఇప్పుడు ఇప్పటి వరకు. ఈ రెండు రూములు ఇప్పుడు మనం ఇప్పుడు అలా పూజ గిట్ల చేస్తాం. ఆ రెండు రూములు మాత్రం బలం ఉంది. దాంట్లో మట్టి బరంతా అవి పోసుకొని కప్పల బండలు అవి వేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రెండు రూములు వేస్తేనే మిగతా ఉన్న రూములు ఉంటాయి కదా, ఆ రూముల మీద రేకులు అవి అన్నీ వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. అంటే ఈ రెండు రూములు మాత్రమే ఇప్పుడు నీకు ఉండవలసినటువంటి బలం. మిగతా లేవాయి లేవాయి అవి. ఎందుకంటే టోటల్ అది ఏమైంది అంటే కాంటాక్ట్ ఉన్నప్పటికీ టోటల్ బార్కాస్ లెక్క పోసిపోయింది. ఒకటేసారి అన్ని పిల్లర్లు వేసి అన్ని రూములు పోసిపోయినాయి, లేవాయి. ఇప్పుడు కానీ గుర్తుంచుకునేది ఏంటంటే మనకు బలం ఉన్న ఏంటో అవి తొందరగా లేపుకోవాలి. అట్లా లేకుండా అది మిస్టేక్గా నీ పేరు భారతి, పేర్ల మీద సెట్టింగ్ లేదు. పేరేంది జాదు మదనయ్య, మదనయ్య ప్లస్ భారతి, ఈ ఇద్దరి పేర్ల మీద కడలు ఏం చేసారంటే ఒకటేసారి ఆ రూమ్లో లెంత్ కట్టారు. మీకు 2 లేదా 4 రూమ్లు, 2 లేదా 4 రూమ్లు మీకు. దాన్ని ఏం చేశారు, పెద్ద ఎత్తున గుజిబండలా స్టార్ట్ చేసారు. అన్ని పిల్లర్లు వేసారు, బలం లేని పిల్లర్లు వేసారు. ఈ రెండు పిల్లర్లే బలానికి ప్లేస్. ఓకే, దీని పర్పస్ నుంచి పారు బట్టి మనకు ఈ రేంజ్లో బాత్రూమ్ లాట్రిన్ చేయాల్సి వస్తుంది. ఇక్కడనే అక్కడ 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 ఇప్పుడు ఉంది కదా లెంత్, దీన్ని తీసుకొని ఇక్కడ వేస్తా. బాత్రూమ్ బాగుంది కానీ ఇది రోడ్డు పడతాను
మనకు నచ్చిన జాగాలో ఇలా బాత్రూమ్ బాగున్నది. మనకు గింత లేకుండా పేరు రాకుండా మనకు
ఉండొచ్చు. కానీ మరి ఆడ మనకి ఇప్పుడు ఇది చేసి మేకులు ఏమన్నా
రాడ్లు ఉన్నాయి, రాడ్లు కొడతా నువ్వు మనకి ఎంత తీసుకోవాలి, ఇటెంత తీసుకోవాలి, అటెంత,
ఓకే చెప్తాను. ఇటు అవసరం, ఇటు ఇటు ఓకే, అటు అటు అంతకన్నా అటు అవతల దేవాలు మీది కాదుగా.
అది మనది కాదు.
ఓకే బట్ ఇక్కడ ఇటు పట్టండి సార్.
ఇప్పుడు ఇక్కడ ఆ దారం, ఇప్పుడు తెచ్చిన దారం చెప్పండి. బండి బండి ఎడ్లున్నాయా మీకు? అయ్యో, ఇక్కడ పిల్లరు లెక్క చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎడ్ల బండి ఇట్లా రావాలా లోపలికి?
లోపలికి.
అట్లయితే ఇప్పుడు అది అక్కడ తీసుకున్న తర్వాత వచ్చేసి
ఇక్కడ నుంచి
ఇది
వచ్చేటప్పుడు మరి అటు తక్కువ వస్తుంది.
ఏంటిది తక్కువ అంటే కరెక్టే ఉంటుంది. ఇదే కదా నీకు కట్టుకున్నది లెక్క. మరి ఇంకేంది, ఇటు వరకు కరెక్ట్గా 12 ఫీట్లు వస్తుంది. ఇలా ఇటు 2 ఫీట్లు కట్ చేస్తున్నా. 2 ఫీట్లు అంటే ఇక్కడ దిమ్మ వస్తుంది అంటున్నా. ఇక్కడ అక్కడ దిమ్మ, ఇక్కడ దిమ్మ వస్తుంది. అక్కడ గేట్ కోసమే ఇది. అంతే. ఇక మీకు ఇక్కడ ఏమైనా కట్టుకుంటే మళ్ళీ ఇట్లా నుంచి ఇటు తిరుగుతాను కానీ.
వచ్చేసి ఇక్కడ వరకు ఉంటుంది. ఇగో ఈ లెంత్లో పోవాలి, చూసేయండి, ఈ లెంత్లో పోవాలి. అప్పుడు ఈ రేకులు మొత్తం పోతాయి. రేకులు ఆ పైపులు తీసేయాలి, పైపులు అట్లా పెట్టొద్దు. అంత చుట్టుకుంటారు అక్కడ బాత్రూమ్ వెనక సైడ్ది ఆ 6 ఫీట్లు అనేది ఉండనియండి, ఏం కాదు అది.
అంతా పెట్టుకున్నాం.
అది మీకు అక్కడ ఏం ఇబ్బంది ఏమి ఉండదు కదా.
ఏం ఇబ్బంది
5-6 ఫీట్లు చాలు, అది 5 ఫీట్లు మినిమం సరిపోతుంది.
మనకు.
ఇదే ఎక్కువ. ఇప్పుడు ఇది పోటీ ఇక్కడ అవుతుంది కాబట్టి మనం ఇక్కడ తీసుకున్నాం దీన్ని. బాత్రూమ్ లాట్రూమ్స్ ఎట్లా గుంజుకొని కొంచెం అట్లా ఆపు. ఇక్కడ వస్తుంది మరి పెంటకుప్ప మీకు వస్తుంది. ఇప్పుడు ఈ నుంచి లెంత్ సరాసరి ఇప్పుడు గోళం ఉంది కదా ఇది, ఆ గోళం నుంచి అటు పడుతుంది. ఎందుకంటే దాని పారు కావాలి. ఓకే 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 రైట్, ఇది ఓకే ఉంది. ఈ నుంచి టేప్ వచ్చేసి మనకు 19 ఫీట్ల 6 ఇంచులు, 19 ఫీట్ల 11 ఇంచులు. సరే నాకు ఇది పట్టుకురామ్మా ముగ్గు, ఈ గోళం జరుపుతావా? నువ్వు పట్టుకోపోరా బాబు. ఏ కరెక్టే. ఇప్పుడు ఈ నుంచి నువ్వు చదువు చేసినట్టు ఇది ఇప్పుడు నుంచి అక్కడ వరకు పడుతుంది. నువ్వు పోసి ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తా, అది కూడా విషయం. ఫస్ట్ కూడా ఒక చిన్న ముగ్గు కర్ర వేసినా చెప్తా. 6 ఇంచులు వేసి లేడా ఈడ? ఏడు మరి అడుగు ఇటు పట్టు. చెప్తా వస్తుంది. అది మనం అక్కడ పూజ మీద పెడదాం. సపోజ్ పెట్టేసి.
9 ఫీట్ల 6 ఇంచులు. 6 ఇంచులు అంటే 5 + 4 ఇట్లా పట్టుకో. 5 6 కాడ 9 6 కాడ పట్టుకో. వదిలిపెట్టు. వీళ్ళు వస్తారు. ఇటు ఇక్కడ రా. అది పట్టుకుంటా. ఇటు పట్టు, మధ్యలో పట్టు. అట్లే పట్టు. అంతే అమ్మ, ముగ్గు అమ్మ. 9 ఫీట్ల 6 ఇంచులు. 9 ఫీట్ల 6 ఇంచుల ఎవరికి ఏంటి దగ్గరికి మరి ఇంకేం చెప్తున్నా స్వామి. అదే అక్కడ పట్టు, అక్కడ మంచిగా ఇక్కడ 12 ఫీట్ల 6 ఇంచులు వస్తుంది. అంటే రేపు ఏమైనా 8 ఫీట్ల 9 ఫీట్ల 10 ఫీట్ల రేకులు వేసుకున్నా ఉంటుంది. దగ్గరకు వద్దు, చాలు. ఇంత ఉండాలి, ఎంగలుగా ఉండాల్సిందే. దగ్గర ఎందుకు దగ్గర మరి ఇప్పుడు అక్కడ దగ్గర పెట్టినావు అనుకో, ఇదే దగ్గర పెడితేనే చండాలంగా ఉన్నది. ఇది ఇట్లా పెట్టుకున్నావు కదా, దీన్ని డిఫరెంట్ ఉండాలి. ఒక కాంటాక్ట్ తీసింది అక్కడ. ఇప్పుడు దగ్గర తీసుకో. ఇప్పుడు ఈ పిల్లర్కి ఉంది, పిల్లర్ పెట్టిన ఇప్పుడు దారం వేస్తే ఆ నుంచి దారం వేసి అక్కడ కొలత చూస్తా, కాంటాక్ట్ చూస్తా ఇప్పుడు.
అటు ఇటు అయినా కూడా
చూస్తా దారం ఉంది కరెక్ట్. పైనుంచి వీటి నుంచి ఈ కర్ర మీదకి వేద్దాం.
అట్లా ఇట్లా పో. 9 ఫీట్ల 6 ఇంచులు ఒకటైతే మొత్తం లాంగ్ 9 ఫీట్ల 6 ఇంచులు గుర్తుపెట్టుకో. ఇటు ఇళ్ళకి వెళ్ళిస్తాం. పైన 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 రైట్ అట్లా ఏమోనియండి అట్లా. నువ్వు ఇటు ఎక్కు, ఇటు ఎక్కుతావు నేను. అది. ఓకే, ఆడ దాన్ని దాకిందా? Right. Okay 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 set అయింది. ఆగు మిషన్ చూడండి చూడండి, గట్టిగా గుంజు. ఓకే రైట్. దీన్ని సేమ్ మళ్ళీ కిందికి వేస్తే అయిపోతుంది. అది గిలాబు. పెద్ద పెద్ద చూడు అక్కడ, పెద్ద ఎక్కువ లేదు, బయటికి లేదు. ఓకే రైట్. అది అటు పెట్టరు బాబు, జాగ్రత్త. పరీక్ష పెట్టినావు, ఒకటి పరీక్ష పెట్టినావు. ఎటు వస్తుంది మరి? దాని ఎమ్మటి వస్తుంది అనుకున్నావు. అటు పెడదామంటే అక్కడ నీకు జాగా లేదు కదా. రేకుల ముందు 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 లేస్తాం, తీసుకొచ్చి తీసుకొచ్చి మీకు మీ బాటే అదా. రేపు ఇటు ఒక దర్వాజా ఇటు ఉన్నది కాబట్టి రేపు ఆడపిల్లలు ఇట్లా ఉంటే ఇటు తానాలు చేసి ఇట్లా పోతారు, కానీ అట్లా ముందు నుంచి పోతారా? దారండి సేమ్ నేను అది రాసిస్తే ఇప్పుడు 5 9 ఫీట్ల 6 ఇంచులలో ఉత్తర స్థానం అంటే ఇది పై స్థానం, ఈశాన్య భాగం. పెద్ద స్థానానికి ఇవ్వాలి మనం.
5 ఫీట్ల 2 ఇంచులు ఇచ్చుకుంటే 4 ఫీట్ల 4 ఇంచులు అటు. అంతే. 5 ఫీట్ల 2 ఇంచులు, 5 ఫీట్ల 2 ఇంచులు. ఈ నుంచి ఇటు బాగా ఇస్తాను. ఇది అది లాట్రూమ్, బాత్రూమే అది, లాట్రూమ్. ఇది డోర్ ఇటు, ఈ మధ్యలో డోర్ ఇది 2 ఫీట్లు. ఇక మిగతాది ఇది ఒక్కటి అపటరు. 4 ఫీట్ల కరెక్ట్ వేసిన పక్క నుంచి ఇక్కడ పట్టుకో. కరెక్ట్ పట్టేసింది. 9 ఫీట్ల వచ్చేసింది. ఇస్తుంటారు, అదే ఇస్తుంటారు, ఇస్తుంటారు. ఆడబెట్టి 8 ఫీట్ల 10. గృహవాస్తు పరిశీలన అనేది చేయడం అనేది జరిగింది. ఇక్కడ మన మంచిర్యాల జిల్లా కోటుపల్లి అనే గ్రామం పర్పస్, మండలం పర్పస్ వచ్చి ఆల్గామ్ అనే గ్రామానికి రావడం జరిగింది. గృహవాస్తు మరియు జాతక పరిశీలన అనేది చేయడం అనేది జరిగింది. ఓకే.